వేటిని దిద్దుకోవాలి చూడండి, లోపములను. తీతు పత్రిక ఒకటో అధ్యాయము పదిహేను, నీవు లోపముగా ఉన్న వాటిని దిద్దుకో. లోపముగా ఉన్నవి బాహ్యంగా కనిపి లోపాలంటే అంతరంగంగా కొన్ని లోపాలు ఉంటాయి, అవి దిద్దుకోవాలి. దిద్దుకోకపోతే ఎలా? కొంతమంది బయట బాగా కనిపిస్తారు, praise the Lord brother, praise the Lord, how are you, ఎలా సేవ చేస్తారు. లోపల ఈ బ్రదర్ ఉన్నారే, ఉన్నారు, లోపల కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషం, పగ, కల్మషం పెరిగిపోతుంది. అలా పలకరిస్తారు, బయట చక్కగా నాజుగ్గా పలకరిస్తారు. రెండో సమూయేలు పద్నాలుగు ఇరవై ఐదులో కూడా ఆ మాటలు మనం చూడగలుగుతాం. చూడండి, రెండో దినవృత్తాంతాలు పదిహేడు పదకొండులో లోపము లేకుండా లోపము లేకుండా మందిరమును కట్టు. ఈ మందిరము లోపము లేకుండా కట్టాలి. లోపము లేకుండా మనము మన జీవితాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకుంటూ రావాలి. లోపాలు దిద్దుకోవాలి. బాహ్యంగా దిద్దుకుంటూ ఒక ఎత్తు, లోపంగా కల్మషాలు, కుట్ర, కుతంత్రాలు, ద్వేషాలు, పగలు ఇవన్నీ దిద్దుకోవాలి, మానాలి, మారిపోవాలి. కనుచూపు మేరకులో కూడా ఉండకూడదు అవి. దేవునికి మహిమ కలుగునుగాక. తీతు పత్రిక రెండు రెండులో విశ్వాస ప్రేమలో సహవాసములో లోపము లేని వారమై, లోపము లేని వారమై విశ్వాస ప్రేమ. వీటన్నిటికీ ప్రేమ, ప్రేమ ఉంటే ఇవన్నీ ఉండవు కదా. ప్రేమ ఉంటే లోపం, కొన్ని కొన్ని లోపల కొన్ని కొన్ని లోపాలు ఉంటాయి, కొన్ని కొన్ని తెలియకుండా మనకు పొడచూపుతాయి, తెలియకుండా మనకు ఎందుకు మానవ జీవన నైజం అంటారంటావా, కొన్ని అవి దిద్దుకోవాలి. ఏ నైజమైనా సరే దిద్దుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది. దేవునికి మహిమగా. విశ్వాస ప్రేమలో సహవాసము లోపము లేని సహవాసం. విశ్వాస ప్రేమలో సహవాసాలు వేరే వేరే రకాలు ఉంటాయండి. ప్రేమ అంటే సహవాసం అంటే ఫెలోషిప్ కదా. కొంతమంది ఈ ప్రేమ అడ్డం పెట్టుకుని ఇంకో రకంగా డైవర్ట్ అవుతారు. ఇంకో విశ్వాస ప్రేమతో కాదు, విశ్వాస సహవాసంలో లోపము లేని వారమే ఉండాలి. మందిరంలో కూడా గొప్ప సాక్ష్యం కావాలి. మందిరంలో కూడా నీ వైపు ఎవరు లోపాలు ఎత్తకూడదు, లోపాలు ఎత్తు ఎత్తకూడదు. మంచి మనస్సాక్షితో వాళ్ళని ఆశీర్వదించాలి, అంతే. దేవునికి మహిమ కలుగును గాక. యాకోబు మూడు రెండులో మాటలయందు తప్పని ఎడ్ల అట్టివాడు లోపము లేనివాడై. మాటలు ఇప్పుడు ఒకసారి ఒక మాట, రేపు ఇంకో మాట, అలా మనం మాట్లాడకూడదు. అంటే నేను మీరు ఇంకో రకంగా అనుకుంటారు, రెగ్యులర్గా ఒకే మాట మాట్లాడమని కాదు. అంటే సందర్భానుసారంగా మనిషి ఇక్కడ ఉన్నప్పుడు ఒక రకంగా, లేనప్పుడు ఒక రకంగా మాట్లాడకూడదు. మనకు అనవసర విషయాలు. మాట తప్పకూడదు, మాట తప్పకూడదు. సేవకుడికి ఇచ్చిన మాట తప్పకూడదు, దేవునికి ఇచ్చిన మాట తప్పు. అలాంటి వాడు లోపం లేనివాడే. వాడు యథార్థంగా ప్రవర్తిస్తున్నాడు, వాడు నిందారహితంగా ప్రవర్తిస్తున్నాడు. వాడు ఇదిగో చూడండి, రెండో తిమోతి మూడో అధ్యాయము పదిహేళ్ళు అనుకుంటా. తప్పు దిద్దుకొనుటకును, తప్పు ఏం తప్పులు నీ జీవితం, నీ కుటుంబంలో ఏం తప్పులు దిద్దుకోవాలి, ఎవరితో తప్పులు దిద్దుకోవాలి, లోపము లేనివాడు మాటలు ఏ నీ నోటి నుంచి ఎలాంటి మాటలు వస్తున్నాయి, ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి, ఏ విధమైన కోరికలు వస్తున్నాయి, ఇవన్నీ దిద్దుకోవాలి, తప్పు దిద్దుకోవాలి. ప్రకటన రెండు నాలుగు ఇరవైలో నీ తప్పు ఎంత భక్తి చేసిన ప్రభు అంటున్నాడు సంఘానికి, నీ మీద ఒక తప్పు మోపవలసి వస్తుంది. అంతా బాగానే చేస్తాం, కొన్ని లోపాలు ఉన్నాయి, ప్రభువుకి నిన్ను దూరం చేస్తున్నాయి ఆ లోపాలు. ప్రభువుకి దగ్గర అవ్వాలనుకుంటున్నాం, కానీ ఆ లోపాలు ఆటంకపరుస్తున్నాయి. నీ మీద ఎంత భక్తి చేసినా, ఎంత సీనియారిటీ నీకు ఉన్నా దిద్దుకోవాలి. కొన్ని లోపాలు ఉన్నాయి. తెలియని తప్పులు, తెలిసిన తప్పులు, తెలియని తప్పులా తెలిసిన తప్పులా ఏవైనా సరే అన్ని ప్రభు యందు మనం ఒప్పుకోవాలి. శిక్ష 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 వస్తుంది. చూడండి, తెలియని తప్పులు తెలిసిన తప్పులకి ఏదైనా ఏ తప్పినా శిక్ష శిక్షే ఉంటుంది. మరి వాటన్నిటికీ మనం ప్రభు యందు ఒప్పుకొని మనం సాగిపోవాలి. కీర్తన పంతొమ్మిది పన్నెండు, నేను రహస్యంగా చేసిన తప్పులు క్షమించి నిర్దోషిగా తీర్చును. రహస్యంగా, సీక్రెట్, హిడెన్ సీక్రెట్ సీన్స్. ఏమున్నాయి రహస్యంగా, ఎవరికి తెలియకుండా మాట్లాడుతున్నావు? చాటు మాటలు మాటలా? హృదయంలో ఎలాంటి ఆశలు రేగుతున్నాయి? రహస్యాలు, ఎవరితో నీ రహస్యాలు? సీక్రెట్ జీవితం మనకు ఉండకూడదు. మంచి నిండు హృదయంతో ఆరోగ్యకరంగా ఉండాలి. అందుకే ఒక మాట ఉంది అక్కడ, లోపము లేని వారైతే ఆరోగ్యం గలవారమే అంట. ఆరోగ్యం, ఆరోగ్యం. ఈ లోపం లేకపోతే, అంతరంగంగా ఏ కల్మషం లేకపోతే మనం ఆరోగ్యంగా దిట్టంగా ఉంటాం, చక్కగా అందరితో ప్రేమగా ఉంటాం, అందరితో సమాధానంగా ఉంటాం, ఆరోగ్యకరంగా ఉంటాం. అదే healthy, secret of the healthy. అదే అందరితో ఆరోగ్యం, అందరితో సమాధానంగా ఉండటమే. రహస్యం దావీదు అంటున్నాడు, మహారాజు, మరి నీ పొజిషన్ ఏంటో నాకు తెలీదు. రాజే ఒప్పుకున్నప్పుడు, అంత భక్తిపరుడే ఒప్పుకున్న, అంత పరిశుద్ధుడే ఒప్పుకున్నప్పుడు నువ్వు ఒప్పుకోవటానికి ఏంటి? ప్రభు యందు ఒప్పుకోవాలి. భారంగా గుడికి రావటం కాదు, ఆ భారాన్ని దిగి దించేయాలి. పాపాలు ఒప్పుకుంటే భారాలంతా తొలగిపోతాయి. కన్నీరు విడిస్తే పాపాలని ఈ యొక్క అంతంలోకి ఈ దినాలు దిద్దుబాటు దినాలు కాబట్టి నీ రహస్యంగా ఏమేం చేస్తున్నావు, శరీరముతోనా అంతరంగముతోనా, వేటి ద్వారా నువ్వు రహస్యాలు చేస్తున్నావు, వాటన్నిటిని ప్రభు సన్నిధిలో నువ్వు ఒప్పుకోవాల్సిన ఆవశ్యకత, ఆ సమయం వచ్చింది ప్రియమైన సహోదరులం. యిర్మీయా తొమ్మిది ఐదులో ఎదుట వాని తప్పులు పట్టవలనని ప్రయాసపడుదురు. అమ్మో, వాళ్ళ తప్పులు దిద్దుకోరండి.
ఎదుటివారి తప్పులు, వాడేం చేశాడా ఈడేం చేశాడా అని వెతుకులాడితే ఆ జీవితమే. నీ తప్పులు ఎప్పుడు గ్రహిస్తావు? నీవు చేసిన తప్పులు, నీవు చేసిన పాపాలు, ఏ బలహీనతల్లో చిక్కుపడ్డావు, ఏ తప్పులు చేసుకుంటూ తప్పించుకుంటున్నావు? నువ్వు తప్పించుకున్నావు, ఆ నీ ముందు ఆడు నీ ముందు పట్టబడ్డాడు. ఇప్పుడు అక్కడ ఉంది, అమ్మా తప్పు చేశారని యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారు. వీళ్ళు వెళ్ళారు అక్కడ, ఆ చూడటమే తప్పు కదా, చూడటమే తప్పు కదండి. ఆమె పట్టబడింది. వీళ్ళు ఎన్ని కొంపల్లోకి వెళ్ళారో ఎవరికి తెలుసు? తప్పులు వెతుకుతున్నాను. ప్రతి ఒక్కళ్ళు తప్పులు వెతకమాకండి, అది మీకు ఆశీర్వాదం కాదు. తప్పులు మోపమాకండి. నీది నువ్వు సరి చేసుకో, నీవి నీవు సన్మార్గంలో నడుచుకుంటూ ప్రయ ప్రయత్నించు. రెండు మొదటి సమూయేలు రెండు ఇరవై ఐదులో దేవుని విషయంలో తప్పు చేసి, దేవుని విషయంలో తప్పు అంటే అమ్మో మనుషుల దగ్గర చేస్తే ఒకటి, దేవుణ్ణే మాయం చేయాలని, దేవుడి దేవుడి సన్నిధినే సేవకుల్నే మైమరిపించాలని, మోసం చేయాలని చూస్తున్నారు. ఎవరిని మోసం చేస్తావు? ఎవరి ఎవరికి తెలియదు. దేవుని మోసం చేయాలని చూస్తున్నావా? దేవుని విషయంలో, పరిచర్య విషయంలో, ఇచ్చే విషయంలో, ఏ విషయాలలో నీవు తప్పు చేస్తున్నావు ఆలోచించుకొని నువ్వు దిద్దుకోవాలి. తప్పు లేని వారమై లోపము దిద్దుకోవాలి, తప్పులు దిద్దుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తప్పును దిద్దుకోవాలి, లోపాలను దిద్దుకోవాలి, ఇంకా చెప్పండి నడవడిని దిద్దుకోవాలి. అట్టి విధంగా మీ జీవితాలను నడిపించుకోవాలని తొలి దినాలు నూతనమైన ఒక తీర్మానాలు, నూతనమైన ప్రవర్తనతో, నూతనమైన నడవడితో మీరు ముందు సాగాలని నేను మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.